ఏండోయ్, ఎలా ఉన్నారు? మీకేటండి బ్రహ్మాండంగా ఉండుంటారు. మరి మీ అందరి కోసం మంచి శుభవార్తోటికి వచ్చాను. ఓ పాలు మీ చెవిటి పడేస్తే అది మీకు చెప్పేస్తానన్నమాట. ఇప్పుడు మన జోగిపేట వీధి నరసన్నపేట వాస్తవ్యులు బోయిన వారి రజస్వల ఆహ్వాన వేడుక ఆహ్వానం అండి. ఆయ్ తాతయ్య బోయిన మల్లికార్జునరావు, నాయనమ్మ బోయిన రమణకుమారి గారుల ముద్దుల మనవరాలు. అదేనండి చెల్లెలు బోయిన నవీష, తాతయ్య పొట్నూరు నాగభూషణరావు, ఆ అమ్మమ్మ పొట్నూరు అనురాధ గారుల ముద్దుల మనవరాలు. అదేనండి బోయిన గౌరీనాథు, బోయిన స్పందన ముద్దుల కూతురు Sahasra Boina రజస్వల ఆహ్వాన వేడుక జరగబోతుంది. మీరంతా తప్పకుండా వచ్చి మా మహాలక్ష్మికి ఆశీస్సులు అందించి మా ఆనందంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నామండి. ఇక వేడికి ఎప్పుడు అంటారా? అక్టోబర్ ఐదో తారీఖు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండండి. మరి ఎక్కడనే కదా మీ అనుమానం డౌటింగ్, మేఘనా కన్వెన్షన్ హాల్ ఉంది కదండి, అదేనండి జమ్మూ జంక్షన్ దగ్గర నరసన్నపేటలో అక్కడనమాట. మరి భోజనాలు కూడా ఉంటాయండి. ఓయ్, అక్టోబర్ ఐదో తారీఖు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నోరూరించే వంటకాలు చేసి ప్రేమాప్యాయతలతో భోజనాలు వడ్డించేస్తారు. మరి మరిసిపోకండి. ఇక ఎన్ని పనులున్నా పక్కన ఎట్టేసి పిల్ల జల్లం తీసుకుని తప్పకుండా రావాలండి, లేదంటే మనకు మాట వచ్చేస్తుందండి. ఓయ్, ఉంటానండి, మరి బేగా వచ్చండి.